ఈ రోజున నీవు బ్రతికున్నావంటే ఆయన నిన్ను బ్రతికిస్తున్నాడు. నీ అంతటి నువ్వు బ్రతకాలంటే బ్రతకలేవు, క్షణం కూడా బ్రతకలేవు, గుర్తుపెట్టుకోండి. ఆయన అనుమతి లేనిదే ఒక్కసారి కూడా ఊపిరి లోపలకు పీల్చలేం, లోపలకు పీల్చిన దానిని బయటకు వదలలేం. మనం ఆయన వల్ల బ్రతుకుతున్నాం. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? ప్రభువా, నీవు నన్ను బ్రతికిస్తున్నావా, అయితే నాకు ఈ బ్రతికెందుకు చెప్పు. ఇప్పుడు అడగండి ఆయన్ని, నిలదీయండి. నువ్వు మా నాన్న, ఇప్పుడు మనం వెళ్తున్నాం, మన పిల్లలు చిన్నపిల్లలు ఉన్నారు, పసిపిల్లలు, వాళ్ళకి అర్జెంటుగా చాక్లెట్ తినాలని ఉంది, బిస్కెట్ తినాలని ఉంది, మంచినీళ్ళు తాగాలని ఉంది. వాళ్ళు అడుగుతున్నారు. మనం అనుకున్నాం ముందుకు వెళ్ళిద్దాం అని అనుకున్నాం. ఇప్పుడే అడ్డం పడ్డారు వాళ్ళు. ఏం చేస్తావు నువ్వు? నాకు ఇప్పుడే, నేను ఆగను, నాకు ఇప్పుడే చాక్లెట్. నువ్వు అనుకున్నావు పావు గంటకి కొందాం అనుకున్నావు, అటు షాపులు ఉన్నాయి, ఎటు చూసిన షాపులు ఉన్నాయి, నువ్వు చూసావు, నాకు ఇప్పుడు కొనిపెట్టు డాడీ, కొనిపెట్టు మమ్మీ అని నీ బిడ్డలు నీ కాళ్ళకు అడ్డం పడ్డారు. నువ్వేం చేస్తావు? ఇప్పుడు కాదులే, నేను తర్వాత కొంటాను, నేను వెళ్ళిపోతావా? అది నీ కష్టమైన పనా? చాక్లెట్ కొంటాం, ఒక పది రూపాయలు పెట్టి బిస్కెట్ ప్యాకెట్ కొంటాం, కష్టమా? ఒక పది రూపాయలు పెట్టి నీళ్లు కొనివ్వటం కష్టమా? కాదు కదా. నీ బిడ్డ నీ కాళ్ళకు అడ్డం పడి ఎప్పుడైతే అడగటం మొదలుపెట్టాడో వెంటనే నీ మైండ్ మారిపోద్ది. అక్కడ దాకా ఆగేటట్లే వెళ్ళే ఏడుస్తున్నాడు అని చెప్పి, రే ఆగు పాప ఆగు, తీసుకొని ఏడుస్తుంటే చంకనెత్తుకొని నువ్వే ఆ దుకాణం దగ్గరికి వెళ్ళి ఆ చాక్లెట్ అయితే చాక్లెటు, బిస్కెట్ అయితే బిస్కెట్టు, వాటర్ అయితే వాటరు కొనిచ్చి త్రాగు, ఇక ఆడుకో, నువ్వు మళ్ళీ అల్లరి చేయబాకు, నన్ను అడగబాకు పద్దాక అంటావా అనవా? దేవుడు కూడా అంతే. నువ్వు కాళ్ళకు అడ్డం పడడం ఎలా ఉంటుందనంటే, నువ్వు ఎప్పుడైతే ఉపవాసం ఉండి కన్నీరు విడుస్తూ దేవుని సన్నిధిలో నువ్వు నాకు ఇప్పుడే సహాయం చేయమని నువ్వు అడగటం మొదలు పెడతావో, అప్పుడే పసిబిడ్డ తండ్రి కాళ్ళకు అడ్డం పడి నాకు ఇప్పుడే ఇవ్వమని ఎలా ఉంటుందో, నువ్వు చేసే ప్రార్థన కూడా అలాగే అద్భుతంగా పనిచేస్తుంది.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
డోన్లో నవంబర్ ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
కాకినాడలో నవంబర్ ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
పెరవలిలో నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
వీరికి కుట్టు మిషన్ నేర్పించే శిక్షణ తరగతులు జరుగుతూ ఉన్నాయి. మూడు నెలల శిక్షణ సమయం అన్నమాట.
ఏం పొట్లాలు?
దానికోసం పాలకొల్లు నుంచి ఒక టీచరు వచ్చి వీళ్ళకి ఆ విషయాన్ని అంతటిని కూడా నేర్పిస్తూ ఉంటారు.
పాన్ పరాగులా?
ఆమెకి పెళ్ళి ఆరు సంవత్సరాలైనా పిల్లలు లేక బాధపడుతూ ఉన్నదట. ఈ స్థలం నుంచి అంజూర ఫలం తీసుకుని వెళ్ళి ఆ టీచర్ గారికి ఇవ్వడం జరిగింది.
సర్లే, అది కాదులే, కానీ మనవడు మారాడు.
అమ్మ, మీరు ఈ పండు తినండి, దేవుడు మీ విషయంలో కూడా కృప చూపించి బిడ్డలను ఇస్తాడు అని చెప్పేసి కుట్టు మిషన్ నేర్పించేటువంటి ఆ టీచర్ గారికి అంజూర ఫలము ప్రార్థనా తైలం తీసుకుని వెళ్ళి ఈమె ఇవ్వడం జరిగింది.
ఏ ఊరు మీది? మీ పేరు? ఒక్క నిమిషం.
అయితే ఆ యొక్క పండు ఆమె తన భర్త ఇద్దరు కూడా తినడం జరిగింది. తిన్న తర్వాత దేవునిపై విశ్వాసం ఉంచడం జరిగింది. ఇప్పుడు వీళ్ళ టీచర్ గారు ఎవరైతే ఉన్నారో ఆమె మూడో నెల గర్భవతిగా ఉన్నది.
యాకోబు గారు.
దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో డిసెంబర్ రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో డిసెంబర్ మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఆత్మకూరులో డిసెంబర్ ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండ్కు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. రేపల్లెలో డిసెంబర్ ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ ప్రక్కన, రేపల్లె, బాపట్ల జిల్లా. మిర్యాలగూడలో డిసెంబర్ ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. Addada లో డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో డిసెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో డిసెంబర్ పదివ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో డిసెంబర్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో డిసెంబర్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.